ఆధునిక తెలుగు సాహిత్యంలో ఎన్నో రసవంతమైన అద్భుత కావ్యాలను రచించిన వారు నవయుగ కవి చక్రవర్తి కవి కోకిల శ్రీ గుర్రం జాషువా. నేర్చుకోవడం, నేర్పడం అనేది ప్రకృతి సహజంగా జరిగే సార్వజనీన ప్రక్రియ. ఉపాధ్యాయుడు అనే ఈ ఖండకావ్యంలో ప్రకృతి సహజమైన అభ్యసన ప్రక్రియను, ఉపాధ్యాయుని ప్రభావాన్ని అద్భుతంగా వర్ణిస్తారు శ్రీ గుర్రం జాషువా.
కోడి కుంపటి దింపుకుని పిల్లలను పిలిచి కొసరి గింజియలేరుకొనుట నేర్పు. కోడి కుంపటి దింపుకుని పిల్లలను పిలిచి కొసరి గింజియలేరుకొనుట నేర్పు. ఈని ఈనక మున్నే మృగభామ పిల్లకు వెనువెంట చెంగులు పెట్ట నేర్పు. ముందు పుట్టిన తీవే పందిరి క్రగబాకి పసితీవియకు వెంట ప్రాక నేర్పు. ముందు పుట్టిన తీవె పందిరి క్రగబాకి పసితీవియకు వెంట ప్రాక నేర్పు. నడువ నేర్చిన బిడ్డ బుడుత తమ్ముని ప్రేమతో అడుగులో అడుగులే ఎంగ నేర్పు. నడువ నేర్చిన బిడ్డ బుడుత తమ్ముని ప్రేమతో అడుగులో అడుగులే ఎంగ నేర్పు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు లీనమయ్యున్నయది నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరమ్ము సుమ్ము ప్రాభవంబోయి నీ నోటి వాక్యమునకు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు, ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు లీనమయ్యున్నయది నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరమ్ము సొమ్ము ప్రాభవంబోయి నీ నోటి వాక్యమునకు.
ఈ ప్రకృతిలో ఎక్కడ చూసినా నేర్చుకోవడం, నేర్పించడమే ఉంటుంది. కోడి తన పిల్లలకు గింజలను ఏరుకోవడం, భుజించడాన్ని సహజంగానే నేర్పిస్తుంది. తన తల్లిని అనుసరించి అవి నేర్చుకుంటాయి. అప్పుడే పుట్టిన జింకపిల్ల తన తల్లిని అనుసరించి చెంగు చెంగున గంతులు వేయడం నేర్చుకుంటుంది. ముందు పుట్టిన తీగను అనుసరించి తర్వాత చెట్టుకు ఏర్పడిన తీవ పందిరికి ఎగబాకుతుంది. నడకలు నేర్చిన ముందు పుట్టిన బిడ్డ తన తమ్మునికి ఆసరాగా ఉండి నడకలు నేర్పిస్తుంది. ప్రకృతిలో ఎటు చూసినా ఈ గురుత్వమే మనకు కనిపిస్తుంది. ఈ రీతిగానే ఎన్నో సహజ విద్యలను నేర్పిస్తారు గురువు. గురువు లేని చోటు దీపము పెట్టని మందిరం వంటిది. అక్కడ అంధకారమే రాజ్యం వెళ్తుంది. ప్రేమగా నేర్పించే గురువు మాటకు ఎంతో ప్రభావం ఉంటుంది. నేర్చుకోవడమనే ప్రకృతి సహజ ప్రక్రియను, గురువు యొక్క ప్రభావాన్ని ఎంతో రసవంతంగా వర్ణించారు గుర్రం జాషువా. పద్యము మరొకసారి.
కోడి కుంపటి దింపుకుని పిల్లలను పిలిచి కొసరి గింజియలేరుకొనుట నేర్పు. కోడి కుంపటి దింపుకుని పిల్లలను పిలిచి కొసరి గింజియలేరుకొనుట నేర్పు. ఈని ఈనక మున్నే మృగభామ పిల్లకు వెనువెంట చెంగులు పెట్ట నేర్పు. ముందు పుట్టిన తీవే పందిరి క్రగబాకి పసితీవియకు వెంట ప్రాక నేర్పు. ముందు పుట్టిన తీవె పందిరి క్రగబాకి పసితీవియకు వెంట ప్రాక నేర్పు. నడువ నేర్చిన బిడ్డ బుడుత తమ్ముని ప్రేమతో అడుగులో అడుగులే ఎంగ నేర్పు. నడువ నేర్చిన బిడ్డ బుడుత తమ్ముని ప్రేమతో అడుగులో అడుగులే ఎంగ నేర్పు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు లీనమయ్యున్నయది నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరమ్ము సుమ్ము. ప్రాభవం బోయి నీ నోటి వాక్యమునకు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు, ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు లీనమయ్యున్నయది నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరమ్ము సొమ్ము. ప్రాభవంబోయి నీ నోటి వాక్యమునకు.